Hi friends, welcome to my channel. ఇదేంటి అనుకుంటున్నారా? ఉల్వ పిండి. ఉల్వ పిండితో ఉల్వ ఉండలు అయితే ఎలా చేయాలో ప్రిపేర్ చేయడం చెప్తున్నాను. ముందుగా అయితే బెల్లం అయితే సరిపడా తీసుకొని పాకం అయితే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. పాకం అయితే గట్టిగా వచ్చేలా చూడాలి. ఇలా సిల్వర్ దాంట్లో వాటర్ వేసి స్పూన్తో వేస్తే పాకం మనకి తెలిసిపోతుంది. చాక్లెట్ జల్లీలా అయితే వచ్చేంత వరకు అయితే పాకం మరగపెట్టు. చూసారా, పాకం అయితే ఇలా జల్లి జల్లిగా అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఉలవ పిండిని అయితే కలుపుతూ ఉండలు లేకుండా అయితే వేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. బాగా దగ్గరికి అయినంత వరకు పిండి వేస్తూ కలుపుతూ అయితే ఉండాలి. కలపడం అయితే అస్సలు ఆపకూడదు. మొత్తం ఫుల్ నెయ్యి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఎమ్మీ ఎమ్మీ చాక్లెట్స్లా అయితే ఉంటాయి. టేస్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. పూర్వం ఇవే తింటూ ఉండేవారు, ఇప్పుడు ఎవరు పెద్దగా తినట్లేదు. పిల్లలకి మంచి ప్రోటీన్. మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.